జన జనత శిరజ జన జన శికేజ జన తపన జన నమో జల జన ఎథన

అందరూ కూడా ఎండికిలాసి చేతవారండి నేను రతాను చేతకచారి దానా ఉపాత శాస్త ద్వితై ఛేదమల శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీతి అర్ధం అందరూ నమస్లో ఓం వల్లభజనతయే నమః .്. ക स् वाത ति . क्ष . మాధవః తక్ష్మి మాధవేషు మాధవేషు నక్షత్రేషు యోగీషు ప్రకరణం ఏవం పునగదః విస్తాయం అస్యాం శుభితః ధర్మ జ్ఞానాది ఆచరణ స్థాపనార్ధాయ ప్రాణ సాధనానిద్యంత విశ్వకన్యానా పరమపరా యోగదాస నిద్వార శ్రీ పరమేశ్వర ప్రత్యేకం యమ యమస్య శ్రీమాన్ శ్రీమతః భుతోత్పవస్య అంతర్గుడా జ్ఞాహమేన